ఆరాధ్యని అవని దగ్గరకు తీసుకుని వచ్చి ఆరాధ్యని ఎప్పుడు కూడా అవని దగ్గరే ఉండమని రాజేంద్ర ప్రసాద్ చెప్తాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ఆరాధ్యతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నిన్ను మీ అమ్మని ఇంకెప్పుడు ఎవరు కూడా వేరు చేయలేరు. మీరిద్దరూ ఎప్పుడూ కలిసే ఉండండి. మీ అమ్మతో పాటే నువ్వు ఉంటావు. ఎవ్వరూ కూడా మీ ఇద్దరిని దూరం చేయలేరు, సరేనా అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటాడు. దాంతో ఆరాధ్య అయితే thank you తాతయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అవనితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ అవని ఇప్పుడు సంతోషమేనా? కానీ నువ్వు మాత్రం నువ్వు నాకు ఒక నిజం చెప్పాలి. ఆ రోజు ఆస్తి పత్రాలు తన పేరు మీద కాకుండా నీ పేరు మీద ఎందుకు మార్పించుకున్నావు? అలాగే అత్తయ్య గారిని తోసి చంపాలని నువ్వెందుకు అనుకున్నావు? ఇదంతా చూస్తుంటే నాకెందుకో దీని వెనక ఎవరో ఉన్నారనే అనిపిస్తుంది. నువ్వు నాకు నిజం చెప్పాలమ్మా, ఇప్పుడు నిజం చెప్పు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అవనితో అంటూ ఉంటాడు. దాంతో అవని అయితే చెప్తాను మావయ్య అని చెప్పి మొత్తం అంతా కూడా నిజం చెప్తూ ఉంటుంది. ఇక అది వినగానే అక్కడ ఉన్న ప్రణతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈ పనులేవి కూడా నేను చేయలేదు, ఆ పల్లవియే వెనకుండి అన్నీ నడిపిస్తుంది మామయ్య. ఆ పల్లవి మన ఇంటిని కూల్చాలని చూస్తుంది, మన ఇల్లు రెండు ముక్కలు కావాలని చూస్తుంది. అందుకే నేను ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉన్నాను. నేను ఇవన్నీ బయట పెట్టానంటే పల్లవి కమల్లను బయటకు తోసేస్తారనే నేను ఇవేవి బయట పెట్టలేదు, అందుకే నేను ఇక్కడ ఉంటున్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక పల్లవి గురించి నిజం తెలిసి తనైతే చాలా సీరియస్గా ఇంటికి వెళ్తాడు. ఈ యొక్క ఇంటికి వెళ్ళగానే అక్కడ ఉన్న పార్వతి ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి మీ కోడల్ని కలిసి వచ్చారా? మీ కోడలు మీ కోడలు క్షేమమే మీకు ముఖ్యం కదా, ఇక్కడ ఎవరేమైపోయినా మీకు పర్వాలేదు అని చెప్పి పార్వతి అంటుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే తన కోడలే తనకి ముఖ్యం, ఇక్కడ కొడుకు ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి అక్షయ్ కూడా రాజేంద్ర ప్రసాద్ని అనరాని మాటలు అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, నేను మీ అందరికీ చెప్పవలసింది ఒక్క విషయం మాత్రమే, అది ఏంటంటే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్, పార్వతి, పల్లవి, కమల్, శ్రీకర్, శ్రీయ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి రాజేంద్ర ప్రసాద్ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ పల్లవిని ఏం చేయనున్నాడు? If you like this video please subscribe our channel.